ఈ అఖండ భారతదేశంలో చత్రపతి శివాజీ మహారాజ్కు ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే చత్రపతి శివాజీ మహారాజ్ అనగానే అతడు ఒక ఆదర్శ ప్రియుడు, అదేవిధంగా హిందూ సామ్రాట్, అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళకు ఆదర్శ ప్రియుడు అన్నమాట. అది ఏ విధంగా అంటే పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాలకు, అన్ని స్థాయిలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కలుపుకొని తన పరిపాలనను అందరికీ సమానమైనటువంటి పాలన అందించినటువంటి నాయకుడు మన చత్రపతి శివాజీ మహారాజ్ గారు. చత్రపతి శివాజీ మహారాజ్ గారు అందుకే అఖండ భారతదేశంలో అతన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్క కులం వారు, ప్రతి ఒక్క మతం వారు అతన్ని కొలుస్తూ ఉంటారన్నమాట. శివాజీ మహారాజ్ అనగానే అందరి వాడు. ఇక అలాంటి మన చత్రపతి శివాజీ మహారాజ్ యొక్క విగ్రహ ప్రతిష్టాపన భైంసా పట్టణంలో ఉండాలి, చేయాలన్న ఉద్దేశంతో ఏదైతే మన భైంసా పట్టణంలో ఉన్నటువంటి నిర్మల్ చౌరస్తా ఉందో అక్కడ శివాజీ చౌక్గా నిర్మించబడింది. అక్కడ మన చత్రపతి శివాజీ మహారాజ్ యొక్క విగ్రహ కార్యక్రమానికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అక్కడ ఇక ఈ పనులను కొనసాగించడానికి ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నారాయణరావు పటేల్ గారు, మాజీ శాసనసభ్యులకు అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు అందరూ వెళ్ళి అక్కడ కలవడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన స్టాచ్యూ అధ్యక్షుడు రామకృష్ణ గౌడ్ గారు నారాయణరావు పటేల్ గారితో మాట్లాడుతూ ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలని కోరడం జరిగింది. అదేవిధంగా కమిటీలో మీరు గౌరవ అధ్యక్ష పదవిని తీసుకోవాలని కోరగా మన నారాయణరావు పటేల్ గారు మన సుదర్శన్ పటేల్ మాజీ మన market committee vice chairman గారిని నిర్మించడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన సుదర్శన్ పటేల్, జేకే పటేల్ గారిని శాలువతో సన్మానించి, అదేవిధంగా అధ్యక్షులు రామకృష్ణ గౌడ్ గారిని కూడా అక్కడ శాలువతో సన్మానించి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ మీకు వెన్నుంటని ఉండి ఈ విగ్రహం యొక్క పనులను కొనసాగించడానికి మేము కృషి చేస్తూ ఉంటామని అక్కడ నారాయణరావు పటేల్ గారు తెలపడం జరిగింది. ఇక అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన కౌన్సిలర్ కపిల్ గారు, అదేవిధంగా అల్లెం దిలీప్ గారు, రావుల పోషెట్టి గారు, శంకర్ చంద్రే గారు, అదేవిధంగా చందులాల్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.